మధ్య సాంప్రదాయానికి చెందిన గురు పరంపరలో పదహారవ శతాబ్దానికి చెందిన వారు శ్రీ గురు రాఘవేంద్రులు. ఆయన విష్ణు భక్తుడైన ప్రహ్లాదుని అవతారమని భక్తులు భావిస్తారు. రాఘవేంద్రుల వారు శ్రీకృష్ణుని దర్శన భాగ్యం పొందిన మహానుభావులు. ఆయన మూల రాముని, పంచముఖ హనుమంతుడిని ఉపాసించేవారు. రాఘవేంద్రుడు కొలువైన మంత్రాలయ సంస్థానం భక్తకోటితో నిరంతరం నిత్యాన్నదానాలతో అలరారుతూ ఉంటుంది. రాఘవేంద్ర స్వామి పదిహేను వందల తొంభై ఐదులో తమిళనాడులోని భువనగిరిలో తిమ్మణ భట్టు మరియు గోపికాంబ అనే కన్నడ బ్రాహ్మణ దంపతులకి రెండవ సంతానంగా జన్మించారు. వెంకటేశ్వర స్వామి కృపతో జన్మించాడని ఆయనకు వెంకటనాథుడనే పేరు పెట్టారు. కుంభకోణంలోని శ్రీపీఠంలో విద్యార్థిగా వేద వేదాంగాలను అభ్యసించారు. విద్యాభ్యాసం ముగించుకుని భువనగిరి చేరుకున్నారు. తర్వాత సరస్వతీబాయిని వివాహం చేసుకున్నారు. వారిరువురికి లక్ష్మీనారాయణాచార్య అనే కుమారుడు జన్మించాడు. కుమారుడు జన్మించిన తర్వాత కుటుంబంతో సహా ఆయన కుంభకోణానికి చేరుకున్నారు. శ్రీమఠంలో సుధీంద్ర తీర్థుల వద్ద శిష్యరికం చేశారు. కొంతకాలానికి సన్యసించి వెంకటనాథుడు రాఘవేంద్రుడయ్యాడు. విద్యలో అసమానమైన ప్రతిభను కనబరిచి ఎన్నో వాదోపవాదాల్లో, తార్కాలలో తనకంటే పెద్దవారిని సైతం ఓడించారు. సంస్కృత మరియు వైదిక శాస్త్రాల్లో నిష్ఠాతుడై ఎంతో మందికి విద్యాదానం చేశారు. రాఘవేంద్ర స్వామి వారు గొప్ప సంగీత విద్వాంసులు. ఆయన గొప్ప వైణికుడు కూడా. సుధీంద్ర తీర్థుల తరువాత మఠం బాధ్యతలు స్వీకరించి ఆపై దక్షిణ భారతదేశమంతా విజయయాత్రలు చేశారు. మధ్వప్రోక్త ద్వైత సిద్ధాంతాన్ని ఈయన ప్రచారం చేశారు. పదహారు వందల డెబ్బై ఒకటిలో తన శిష్య బృందంతో రాబోయే ఎనిమిది వందల సంవత్సరాలు జీవించే ఉంటానని చెప్పి మంత్రాలయంలో జీవ సమాధి పొందారు. ద్వైత సిద్ధాంతానికి సంబంధించిన శ్రీమన్యాయ సుధా అనే గ్రంథానికి రాఘవేంద్రుల వారు సుధా పరిమళం అనే వ్యాఖ్యానాన్ని రచించారు. దీనికే పరిమళ వ్యాఖ్య అని పేరు. స్వామిని పరిమళాచార్యులని పిలుస్తారు. ప్రాతః సంకల్ప గద్యం, సర్వ సమర్పణ గద్యం, శ్రీకృష్ణ చరిత్ర మంజరి, రామచరిత్ర మంజరి అనే గొప్ప గ్రంథాలను ఆయన రచించారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.